ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, భోలా భండారీ బాబా శివ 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 సాయి బాబా, అనాథ రక్షక దీనదయాళ పతీత పావన సాయి బాబా, యోగేశ్వర సాయి మురారి యోగేశ్వర హే త్రిపురారి, నిత్యానంద బ్రహ్మానంద ప్రేమానంద సాయి బాబా. ఈ పైన పాట యొక్క భావం అంటే, ఓ సాయినాథ్ భగవాన్, మీరు సులభంగా ప్రసన్నమయ్యే ప్రభువు, మీరు దయకు మరియు శ్రేయస్సులకు నిధి, మీరు అనాథలకు ఆసరాగా, రక్షకుడిగా మరియు నిరుపేదలకు ఆశ్రయమిచ్చి వారిని ఉద్ధరించి పవిత్రం చేస్తారు. ఓ యోగుల ప్రభువా, ఓ సాయి మురారి, త్రిపురను అంతము చేసిన త్రిపురారి, మీరు మాకు శాశ్వతమైన పరమానందమును ప్రసాదిస్తారు. మీరు ప్రేమ యొక్క స్వరూపం. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
భోలే భండారీ బాబా శివ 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 సాయి బాబా. అనాథ రక్షక దీన దయాళ పతిత పావన సాయి బాబా. భోలే భండారీ బాబా శివ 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 సాయి బాబా. యోగేశ్వర సాయి మురారి యోగేశ్వర హే త్రిపురారి. నిత్యానంద బ్రహ్మానంద ప్రేమానంద సాయి బాబా. భోలే భండారీ బాబా శివ శివ సాయి బాబా. అనాథ రక్షక దీన దయాళ పతిత పావన సాయి బాబా. భోలే భండారీ బాబా శివ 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 సాయి బాబా. యోగేశ్వర సాయి మురారి యోగేశ్వర హే త్రిపురారి. నిత్యానంద బ్రహ్మానంద ప్రేమానంద సాయి బాబా.
నిత్యానంద బ్రహ్మానంద ప్రేమానంద సాయి బాబా. భోలే.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.